వేణుగోపాల స్వామి ఆలయానికి దగ్గరగా ఆంజనేయ స్వామి దేవాలయం కూడా ఉంది. పురాణాల ప్రకారంగా ఈ ఆంజనేయ స్వామిని పెరుమాళ్ళుగా పిలువబడుతున్నారు. ఒకసారి గ్రామంలో వ్యాధులు కష్టాలు పెరిగినప్పుడు ఒక సాధువు గ్రామానికి వచ్చి అక్కడ ఆంజనేయ స్వామి విగ్రహాన్ని ప్రతిష్ఠిస్తే గ్రామంలో రోగాలు దూరమై శాంతి చేకూరుతుందని చెప్పడం జరిగింది. అలా గ్రామస్తుల సహకారంతో ఆంజనేయ స్వామిని స్థాపించగా ప్రతి సంవత్సరంలో శాంతి అభివృద్ధి వైపు సాగిందని చెబుతున్నారు. ఈ క్షేత్రానికి క్షేత్రపాలకునిగా ఆంజనేయ స్వామి వ్యవహరిస్తున్నారు. ఈ వేణుగోపాల స్వామి దర్శనం చేసుకున్న ప్రతి ఒక్కరూ ఈ ఆంజనేయ స్వామిని దర్శించుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా 41 రోజుల్లో కోరిన కోరికలు నెరవేరుస్తున్నారు ఈ ఆంజనేయ స్వామి.
చెట్టు కింద నిలుచున్న రామదూతుడా, చేతులెత్తి నమస్కారము ఆంజనేయుడా.
ఆంజనేయ ఆంజనేయ ఆపద్బాంధవ రావయ్యవా. భూమిపై దిగి వచ్చి భక్తుల్ని కాపాడే బాలమూర్తివి నువ్వులే ఆంజనేయ.
ఈ ఆంజనేయ స్వామిని దర్శించుకున్న ప్రతి భక్తుల కోరికలు 41 నుంచి 45 రోజుల్లో నెరవేరుతున్నాయని ప్రజలు చెబుతున్నారు ఇక్కడ.
చెప్పండి.
ఇక్కడ మీరు వచ్చి వీక్షించినటువంటి మందిరం వేణుగోపాల స్వామి మందిరంగా పిలువబడుతుంది. ఇది గత పూర్వీకులు ఒక 300 సంవత్సరాల పూర్వం నుంచి అక్కడ మందిరం సాక్షాత్ స్వయంభుగా వెలిసిన శ్రీకృష్ణ వేణుగోపాల స్వామి మందిరం. దానికి క్షేత్రపాలుడిగా ఆంజనేయ స్వామి విగ్రహం కూడా ఉంది. అది పెరుమల్లుగా పిలువబడుతుంది. ఇప్పటికీ ప్రతి సంవత్సరము పూజలు, శ్రీకృష్ణాష్టమి రోజు పూజలు జరిపి అక్కడ అన్నదాన కార్యక్రమాలు నిర్మించి భక్తులు స్వామివారి యొక్క కృపను స్వీకరిస్తారు. వారి తీర్థప్రసాదాలు తీసుకొని ఉంటారు. ఈ ముఖ్యమైన విశేషం ఏమిటంటే అక్కడ వెలిసినటువంటి పురాతనమైన అక్కడ కోనాయిపల్లిగా పిలువబడుతున్న గ్రామం అప్పుడు, ఇప్పుడు తిమ్మాయిపల్లిగా పిలువబడుతుంది. అప్పుడు జన సంచారులు, పులులు, సింహాలు వన్యప్రాణులు తిరుగుతున్నప్పటికీ మానవులు అక్కడ నివాసం ఉండి వాళ్ళని ఆ స్వయంభుగా భగవంతుడే వాళ్ళని కాపాడి అక్కడనే పక్కన ఉన్న పెద్దమ్మ చెరువు, ఆ చెరువు చాలా మంచినీటి సరస్సులా ఎల్లకాలం వాటర్ ఉంటుండే. దాన్ని బేస్ చేసుకొని పూర్వీకులు అక్కడ నివాసం ఏర్పరచుకున్నారు వాళ్ళ వసతులతోటి. అక్కడ సుమారు 200 సంవత్సరాలు నివసించిన తర్వాత కొద్దిపాటి దూరంలో తిమ్మాయిపల్లిగా 1 కిలోమీటర్ తర్వాత వచ్చింది. ఇది కీసరగుట్టకు 15 కిలోమీటర్ల దూరమే ఉంటుంది. అదేవిధంగా సిటీకి కూతవేటు దూరంలో ఉంటుంది. ఇప్పటికి కొంత మన హైందవ ధర్మం ప్రకారం అక్కడ వెళ్ళి భగవంతుని ఏది ప్రార్థించినా ఆశించినా వారు కోరుకున్నటువంటి పనులు చాలామందికి నెరవేరినాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ స్వామివారిని కంపల్సరీ సంవత్సరంలో అలా వారం రోజుల్లో కానీ నెలల్లో కానీ మా ప్రత్యేక మాసాల్లో కానీ కార్తీక మాసంలో ఇలాంటి దినాల్లో పర్వదినాల్లో భగవంతునికి వెళ్ళి పూజ చేసి పువ్వులు ప్రసాదం సమర్పించుకుంటారు. కంపల్సరీ పెద్ద పూర్వీకుల నుంచి ఇప్పటిదాకా కూడా ఆ భగవంతుని కృప ఆశీస్సులు ఎల్లవేళ ఉన్నాయి కాబట్టి ఈ గ్రామం కూడా దీంతో పాటు అభివృద్ధిలో ఉన్నాము. అందరూ దీంతో పాటు సుభిక్షంగా ఆరోగ్యంగా ఉన్నారు. దాంతోపాటు చెరువు ఈ గ్రామానికి పశు పక్షాలకు కూడా అన్నిటికి కూడా మంచినీటి సరస్సు కాబట్టి తీయటి చల్లటి నీళ్లు గంగమ్మ తల్లిలా ఇస్తుంది. దాని కింద వ్యవసాయ భూములు అవన్నీ ఉన్నాయి కాబట్టి ఆ చెరువు కూడా ప్రాముఖ్యతనే. క్షేత్రపాలకుడైనటువంటి హనుమాన్ యొక్క విశిష్టత ఇంకా మహా గొప్పది.
ఆంజనేయ.
అక్కడ ఎవరైనా వాళ్ళ యొక్క క్షేత్రపాలకుడైన ఆంజనేయ స్వామి దగ్గర ఎవరైనా భక్తులు వెళ్ళి తమ యొక్క ఇష్టదైవాన్ని కొలిచి అతని యొక్క కోరిక అతని ముంగట ఉంచితే మినిమం 41 రోజుల నుంచి 45 రోజులలో సంపూర్ణంగా అతని కోరిక తీరుతుంది.
ఒక్క నిమిషం చెప్పండి.
తర్వాత ప్రతి ఒక్క భక్తుడు కోరిక తీరిన వాళ్ళు స్వామివారికి చందనం చేసి అక్కడ అన్నదానం నిత్య నైవేద్యం పెట్టి బ్రాహ్మణుతో పూజలు చేయడం పరమ విశిష్టం. అక్కడి నుంచే తీసుకొచ్చిన హనుమాన్ యొక్క ఖాళీ దగ్గర ఉన్నటువంటి కొన్ని పూర్వీకులు పెట్టిన గద్దెలు అలాంటివి తీసుకొచ్చి ఇక్కడ గ్రామంలో కూడా నిర్మించుకొని ఇక్కడ కూడా పూజలు జరుగుతున్నాయి. ఊరి యొక్క వేణుగోపాల స్వామి వారి యొక్క హిస్టరీ ఇది.
ఈ క్షేత్రాన్ని దర్శించుకోవడానికి కీసర మండలం తిమ్మాయిపల్లి గ్రామంలో, అంటే కీసరకు 15 కిలోమీటర్ల దూరంలో ఉండడం జరుగుతుంది ఈ తిమ్మాయిపల్లి గ్రామము. ఇక్కడ నుంచి బస్సు సౌకర్యం కూడా ఉండడం జరిగింది. తప్పకుండా ఈ క్షేత్రాన్ని దర్శించుకోండి. శ్రీ వేణుగోపాల స్వామి ఆలయాన్ని దర్శించుకోవడం చేత చాలామంది భక్తుల కోరికలు నెరవేరడం జరుగుతుంది. ఇక్కడ ఆంజనేయ స్వామి గుడి చరిత్ర కూడా 300 సంవత్సరం నాటి కాలం నాటిదే కాబట్టి తప్పకుండా ఈ క్షేత్రానికి రండి, వచ్చి దర్శించుకోండి.